పాత బట్టలు ఏవైనా చీరలు, జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, లెగ్గింగ్స్, ఇంకా చున్నీలు, బెడ్షీట్లు ఏమైనా సరే ఊరికే పక్కన పెట్టకుండా 5-5 నిమిషాల్లో మిషన్తో పని లేకుండా, అసలు కుట్టే పని లేకుండా ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇంట్లో టీ షర్ట్లు ఉంటాయి పాతవి, కొన్నాళ్ళు వేసుకుని తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. వాటిల్లో కొన్ని బాగుంటాయి, ఎక్కువ సార్లు వేసుకున్నాం కదా అని తీసేస్తూ ఉంటారు. ఇందులో కలర్ తగ్గిపోకుండా చూడటానికి డిజైన్ కానీ కలర్ కానీ బాగుంటే పక్కన పెట్టకుండా ఇలా చేసుకోవచ్చు. టీ షర్టు ఒకటి తీసుకోవాలి. కింద పట్టీ ఉంటుంది కదా, ఈ పట్టీ కట్ చేసుకోవాలి. కింద కొంచెం మందంగా ఉంటుంది, ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టీ షర్టు పైన రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకోవటానికి ఇలాంటి బేషను లేకపోతే ప్లేటు పెట్టి కూడా మార్క్ చేసుకోవచ్చు. లోపల వైపు పెట్టాలి, చుట్టూ కొద్దిగా క్లాత్ ఉండాలి. టీ షర్టు చుట్టూ కొద్దిగా క్లాత్ ఉండాలి. మనం లోపల వైపు మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా టీ షర్టు సైజుని బట్టి మీరు ప్లేట్ తీసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని దీని చుట్టూ మళ్ళీ 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. టీ షర్టు సైజుని బట్టి మీరు చేసుకోవచ్చు, చిన్నదాంతో కూడా మీరు చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా సరిపోతుంది ఈ సైజ్ అయితే. ఇలా రౌండ్గా మొత్తం మార్క్ చేసుకొని ఈ మార్క్ మీద కట్ చేసుకోవాలి. బయట మార్క్ చేసుకున్నాం కదా, దాని మీద రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి రెండు ముక్కలు కదా, ఈ రెండు ముక్కలు విడిపోకుండా పిన్నులు పెట్టుకోవాలి. 4-5 చోట్ల పిన్నులు పెట్టుకుంటే చివరి వరకు ఇవి అలాగే ఉంటాయి, ఊడిపోకుండా. ఇలా 4-5 చోట్ల గుండు పిన్నులు పెట్టేసుకోవాలి. లోపల వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కు లోపల వైపు ఇలా పిన్నులు పెట్టేసుకోవాలి. పిన్నులు పెట్టుకొని ఇప్పుడు చుట్టూ రౌండ్గా అర ఇంచు గ్యాప్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు లోపల వైపు కాకుండా కరెక్ట్గా మార్క్ వరకే కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ రౌండ్గా అర ఇంచు గ్యాప్లో అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. రౌండ్గా ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనము ముళ్ళు వేసుకోవాలన్నమాట. కింద పైన రెండు ముక్కలు ఉంటాయి కదా, ఈ రెండు ముక్కలు ఒకటి కరెక్ట్గా ఇట్లా సమానంగా రెండు తీసుకొని రెండు ముళ్ళు వేసేసుకుంటే చాలు. రెండు ముళ్ళు వేసుకుంటే టైట్గా ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగే మొత్తం రౌండ్గా ఎన్ని ముక్కలు అయితే ఉన్నాయో అన్ని ముక్కలు ముళ్ళు వేసుకోవాలి. ఇలా మొత్తం ముళ్ళు వేసుకుంటే కుచ్చులు కుచ్చులుగా చాలా బాగుంటుంది. ముళ్ళు వేసుకునేటప్పుడు చుట్టూ రౌండ్గా వేసుకోకుండా మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. లోపల దూది పెట్టుకోవడానికి చెయ్యి పట్టేంత గ్యాప్ ఉంచుకొని మిగతాది మొత్తం రౌండ్గా ముళ్ళు వేసేసుకోవాలి. మీరు వేరే క్లాత్తో కూడా పిల్లోస్ చేసుకోవచ్చు ఇలాగే. కాకపోతే కొన్ని క్లాత్లకి పీచులు వస్తూ ఉంటాయి. టీ షర్ట్కి అయితే పీచులు రావు, నీట్గా ఉంటుంది. పీచులు రాకుండా ఏ క్లాత్ అయితే ఉంటుందో ఆ క్లాత్ మీరు ఇలాగే చేసుకోవచ్చు. కొంచెం పెద్ద క్లాత్ అయితే 2-3 పిల్లోస్ వరకు చేసుకోవచ్చు.
ఇలా మొత్తం ముళ్ళు వేసుకొని లోపల పెట్టుకోవడానికి పాత పిల్లోస్లో దూది ఉంటే దూది పెట్టుకోవచ్చు, లేకపోతే వేస్ట్ క్లాత్ ముక్కలు ఉంటాయి కదా, ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అవి ఎంతైతే కావాలో అంత లోపల పెట్టేసుకొని ఈ చివరి ముక్కలు కూడా ముళ్ళు వేసుకుంటే చాలు, పిల్లో రెడీ. పిల్లో చాలా చాలా బాగుంటుంది. షాప్లో కొన్న పిల్లోలాగా చాలా అందంగా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. టీ షర్ట్ కొంచెం కలర్ఫుల్గా డిజైన్ది చేసుకోవచ్చు, మీరు ప్లెయిన్ది చేసుకోవచ్చు. కొంచెం కలర్ తగ్గకుండా ఉన్నదైతే బాగుంటుంది. మరి ఎక్కువ కలర్ తగ్గింది కాకుండా ఇలా కొంచెం కలర్ ఉన్నదైతే బాగుంటుంది. ఇలాగే వాడుకోవచ్చు మీరు పిల్లో. లేకపోతే మధ్యలో స్టోన్ పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటే స్టోన్స్, బటన్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఇవి కూడా కొనే పని ఏం లేదు. ఇంట్లో డ్రెస్సులకి కొన్ని పాత వాటికి బటన్స్, స్టోన్స్ ఉంటూ ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఇలా మధ్యలో పెట్టేసుకోవచ్చు. రెండు వైపులా రెండు పెట్టుకోవచ్చు, వెరైటీగా ఉంటుంది. ఒకవైపు ఒకసారి, ఒకవైపు ఒకసారి, రెండు వైపులా రెండు వెరైటీలు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ రెండు పెట్టాను. చాలా చాలా బాగుంటుంది పిల్లో అయితే. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. టీ షర్ట్లు కొంచెం బాగున్నవి పక్కన పెట్టకుండా ఇలా సింపుల్గా అరగంటలో మీరు పిల్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని పిల్లోస్ కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు తక్కువ టైంలో. అలాగే రౌండ్ నెక్ టీ షర్ట్ తీసుకొని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత మెడపట్టీని దగ్గరగా మడుచుకుంటూ అక్కడ ముడి వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, మీకు వీలున్నంత దగ్గరగా ఇలా మడుచుకుంటూ లావు దారం కానీ లేకపోతే థ్రెడ్ ఏదన్నా ఉంటే అది తీసుకొని పైన క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఇలా మెడకి కొంచెం కిందగా ముడి వేసుకోవాలి. మెడపట్టీకి ముడి వేసుకోవటం అయిపోయిన తర్వాత చేతులకి కూడా ముళ్ళు వేసుకోవాలి. రెండు చేతులకి కూడా మనం మెడపట్టీకి ఎలాగైతే దగ్గరగా మడుచుకుంటూ కొంచెం కిందకి ముళ్ళు వేసుకున్నామో అలాగే రెండు చేతులను కూడా మడుచుకుంటూ దగ్గరగా ముళ్ళు వేసుకోవాలి. ఇలా టైట్గా ముళ్ళు వేసుకుంటే మనకి మెడ దగ్గర చేతుల దగ్గర కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా ముళ్ళు వేసుకున్న తర్వాత టీషర్ట్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత మీకు ఇలా ఉంటుంది. మనం పైన ముళ్ళు వేసాం కాబట్టి చేతులకి మెడకి మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా చూడటానికి కూడా అందంగా ముడి వేసినట్టు ఒక పువ్వులాగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత మీరు వాడకుండా పక్కన పెట్టేసిన పాత దిండ్లు ఉంటాయి కదా, అందులో దూది కానీ ఫైబర్ దూది ఏది ఉంటే అది ఇలా ఒకటి తీసుకొని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని టీ షర్ట్ లోపల పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా కొంచెం ప్రెస్ చేసుకొని సరిపోయేటట్టుగా పైన కింద ఏమీ లూజు లేకుండా చూసుకొని మీకు ఎంత పొడవు అయితే కరెక్ట్గా వచ్చిందో పిల్లో అంతవరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఆ లోపల పెట్టిన పిల్లోని బయటికి తీసేసి టీషర్ట్ అంచు భాగాన్ని కట్ చేసుకోవాలి. కింద పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీని కట్ చేసుకొని టీషర్ట్ మళ్ళీ సమానంగా పరుచుకొని మనం ఎక్కడైతే ఫస్ట్ మార్క్ చేసుకున్నామో టీషర్ట్ మీద ఆ మార్క్ స్ట్రైట్గా మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెర తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువ వెడల్పు లేకుండా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం తీసి పక్కన పెట్టిన పిల్లోని మళ్ళీ టీషర్ట్ లోపల పెట్టేసి లోపల లూజ్ లేకుండా మడతలు ఏమీ లేకుండా సరిచూసుకోవాలి. ఇలా టీషర్ట్ లోపల పిల్లోని పెట్టిన తర్వాత అది బయటికి రాకుండా మనం కట్ చేసిన టీషర్ట్ ముక్కల్ని ముళ్ళు వేసుకోవాలి.
ఇలా పైన ఒక ముక్క కింద ఒక ముక్క తీసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 2 ముళ్ళు వేసుకుంటే మీకు ముళ్ళు ఊడిపోకుండా పిల్లో బయటికి రాకుండా ఉంటుంది. పాత పిల్లోనే కాదు, మీ దగ్గర పాత బట్టలు ఉంటూ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సేమ్ ఇలాగే టీషర్ట్ లోపల పెట్టేసుకొని కింద ముళ్ళు వేసుకుంటే మనకి పిల్లో రెడీ అవుతుంది. చూసారా, పిల్లో చాలా అందంగా ఉంది కదా. చాలా సింపుల్గా కటింగ్ స్టిచ్చింగ్ ఏమీ లేకుండా 5-5 నిమిషాల్లో కేవలం అన్ని ముళ్ళు వేసుకొని ఒక అందమైన పిల్లో రెడీ చేసుకోవచ్చు. చూడటానికి అందంగా చాలా బాగుంటుంది, కుట్టే పని లేదు, ముళ్ళు వేసుకుంటే చాలు, తక్కువ టైంలోనే అయిపోతుంది. దీన్ని మీకు కావాల్సిన చోట పెట్టుకోవచ్చు. అలాగే కొద్ది రోజులు కట్టుకున్న తర్వాత శారీస్ కొన్ని రంగు తగ్గిపోతూ ఉంటాయి, కొన్ని ఏమో చిరిగిపోతూ ఉంటాయి. రంగు తగ్గినా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే శారీస్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం, కానీ చిరిగినవి ఎవరికి ఇవ్వలేం, పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాంటివి ఏవైనా ఉంటే వాటితో చాలా ఈజీగా 5 నిమిషాల్లోనే ఇలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిరిగిపోయిన కాటన్ శారీస్ తీసుకున్నాను. మీరు crepe saris, silk saris, cotton saris ఏవైనా సరే తీసుకోవచ్చు. శారీ తీసుకున్న తర్వాత శారీకి రెండు వైపులా అంచు ఉంటుంది కదా, ఈ అంచు ఒకవైపు ఇలా 2 ఇంచులు లేకపోతే 3 ఇంచులు గ్యాప్ పెట్టేసుకొని అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, 2 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ పెట్టేసుకుని ఇలా చీరకి ఎన్ని ముక్కలు అయితే వస్తాయో అన్ని ముక్కలు అంచు కట్ చేసుకుంటూ అన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక శారీ కానీ లేకపోతే 2 శారీస్ ఎన్ని కావాలంటే అన్ని శారీస్కి ముక్కలు కట్ చేసుకుని ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి ఒక టీషర్ట్ తీసుకోవాలి, పాతది. టీషర్ట్లు చాలా ఉంటూనే ఉంటాయి కదా ఇంట్లో, ఇవి కూడా లేని వాళ్ళకి ఇస్తూనే ఉంటాం. కొన్ని మనకి కావాల్సినట్లుగా ఇలా కూడా వాడుకోవచ్చు. టీషర్టు కలర్ఫుల్గా ఉండేది కానీ ఇలా ప్లెయిన్గా ఉండేది కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకుని కింద పట్టి నుంచి పైన చెస్ట్ వరకు ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు ఉంచేసుకుని ఎక్కువగా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. లోపల ఉండే కుట్టు పైకి వచ్చేలా రివర్స్ చేసుకుని కట్ చేసుకున్న క్లాత్ని దగ్గరగా తీసుకొని రావాలి. ఇలా చేతితో దగ్గరగా తీసుకొచ్చేసి పువ్వులాగా ఇక్కడ ఇది జారిపోకుండా టైట్గా దారంతో ముడి వేసుకోవాలి. ఇంట్లో కొంచెం లావుగా ఉండే దారం కానీ లేకపోతే షూ లేసులు ఉంటాయి కదా, అవి కట్టుకుంటే టైట్గా జారిపోకుండా ఉంటుంది. ముడి కొంచెము వేసుకునేటప్పుడు పైన ఉండే క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఉండేలా సరి చూసుకుని ముడి వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా టైట్గా ముడి వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుని ఇక్కడ కొద్దిగా క్లాత్ ముడి దగ్గర ముడతలు ఏదైనా ఉంటే అదంతా సరి చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో కట్ చేసుకున్న శారీ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు అన్నీ కుప్పలాగా వేసుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా పెట్టుకుంటే లోపలంతా సమానంగా ఉంటుంది. ముక్కలు అన్ని వైపులా కూడా పరుచుకున్నట్లుగా ఉంటాయన్నమాట. కుప్పలాగా లేకుండా అంతా నీట్గా ఉంటుంది. ఇలా ఒక శారీ కానీ 2 శారీస్ కానీ పెట్టేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత టీ షర్ట్కి కింద పట్టి ఉంటుంది కదా, ఆ పట్టి దగ్గర క్లాత్ కొద్దిగా లోపల వైపు కట్ చేసుకోవాలి. కొద్దిగా పిన్నీస్ పెట్టుకోవటానికి వీలుగా ఉండేలా కొద్దిగా క్లాత్ లోపల వైపు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి పిన్నిస్ పెట్టేసుకొని చుట్టూ రౌండ్గా థ్రెడ్ ఎక్కించుకోవాలి. థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు లోపల పెట్టుకున్న ముక్కలు మరీ కుప్పలాగా లేకుండా పిల్లో అంత సమానంగా ఉండేలా సరి చూసుకొని నీట్గా ఆ థ్రెడ్ ఎక్కించేసుకొని టైట్గా లాగేసి ముడి వేసుకుంటే పిల్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లో అసలు కుట్టే పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండేవాడితో, అది పనికిరాని వాటితో చాలా ఈజీగా సింపుల్గా పిల్లోస్ తయారు చేసుకోవచ్చు. ఇలా ఎన్ని పిల్లోస్ కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటాయి. టీషర్ట్ సైజుని బట్టి శారీస్ పెట్టుకోవాలి. చిన్న టీషర్ట్ అయితే ఒక శారీ సరిపోతుంది. టీషర్ట్ కొంచెం పెద్దదైతే 2 శారీస్ పెట్టుకుంటే కొంచెం మందంగా బాగుంటుంది. పిల్లోస్ రెడీ చేసుకున్న తర్వాత టీషర్ట్ పైన ముడి వేసుకున్నాం కదా, ఆ ముడి దగ్గర కొద్దిగా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కనిపించకుండా కొద్దిగా డెకరేట్ చేసుకోవాలి. ఫ్లవర్స్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఫ్లవర్ పెట్టాను, మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకోవచ్చు. కొద్దిగా గ్లూ పెట్టేసుకొని అంటించుకుంటే కాసేపటికి ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఈ పిల్లోస్ని మీరు చక్కగా బెడ్ మీద అరేంజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇలా రకరకాల పిల్లోస్ ఏవి కావాలంటే అవి తయారు చేసుకోవచ్చు. డిజైన్వి బాగుంటాయి. ఇంకా టీషర్ట్లు ప్లెయిన్వి కూడా చాలా బాగుంటాయి. ఇది ప్లెయిన్ పిల్లో, ఇది కూడా చాలా బాగుంటుంది. వీటితో పాటు జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదా, కొన్ని జిప్పులు ఫెయిల్ అయిపోతుంటాయి, కొన్ని కింద చిరిగిపోతుంటాయి. అలాంటివి ఊరికే పక్కన పెట్టకుండా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. హార్ట్ షేప్లో కట్ చేసుకుంటే బాగుంటాయి పిల్లోస్. చిన్న పిల్లోసు కింద కాలు ప్యాంట్ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకొని కొద్దిగా కుట్టుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది, మిషన్ మీద కుట్టుకోవాలి. ఒక పావు గంటలో రెడీ చేసుకోవచ్చు. ఇలా కుట్టుకొని ఈ షేప్లో లోపలంతా క్లాత్ పెట్టేసుకొని పిల్లో అలాగే వాడుకోవచ్చు. లేదంటే లేస్లు ఏవో ఒకటి ఇంట్లో పాతవి ఉంటూనే ఉంటాయి కదా, ఇలా అంటించుకుంటే పిల్లో అందంగా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకుని పిల్లోస్ కార్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. రకరకాల పిల్లోస్ ఏవి కావాలంటే అవి తక్కువ టైంలో కుట్టే పని లేకుండా చేసుకోవచ్చు. ఇది ఒక్కటి మాత్రమే కుట్టుకోవాలి. అలాగే చలికాలంలో కప్పుకునే రగ్గులన్నీ వేసవికాలం వచ్చేసింది కదా, ఇవన్నీ మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేసుకుంటాం. చలికాలం వస్తేనే మళ్ళీ ఇవన్నీ బయటకు వచ్చేది. ఇక ఇప్పుడైతే వేసవికాలం. వేసవికాలంలో ఎక్కువగా ఫంక్షన్లు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి. మనవి కానీ, మనకి తెలిసిన వాళ్ళవి కానీ, మనకి గెస్టులు ఇంటికి వస్తుంటారు, పోతుంటారు. ఇంకా మనకి కొంచెం డెకరేటివ్గా చేసుకోవాలంటే ఇవి ఎలాగూ ఖాళీగా ఉంటాయి కాబట్టి ఇల్లు కొంచెం అందంగా డెకరేట్ చేసుకోవాలంటే వీటిని ఇలా మడత పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లు ఇలా మడత పెట్టుకొని ఒక చున్నీ తీసుకోవాలి. ఇంట్లో చున్నీలు ఉంటాయి కదా, ఒక చున్నీ తీసుకొని 2 మడతలు వేసుకోవాలి. 2 మడతలు వేసుకుని కరెక్ట్గా మనం మడత పెట్టుకున్న ఈ బెడ్షీట్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. మీరు 2 కూడా పెట్టుకోవచ్చు, మందం కావాలంటే 2 కూడా పెట్టుకోవచ్చు. 2 బెడ్షీట్లు మడత పెట్టుకుని పెట్టుకోవచ్చు, పెద్ద బెడ్షీట్లు పెట్టుకోవచ్చు, ఏవైనా సరే పెట్టుకుని ఇలా మడతలు వేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు, తర్వాత ఈ వైపు, తర్వాత ఈ వైపు, ఇలా వీడియోలో చూపించినట్లు 4 వైపులా ఇలా మడతలు వేసుకోవాలి. సైజు మీరు స్క్వేర్లో కావాలంటే స్క్వేర్లో చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొంచెం వెడల్పుగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక గాజుని ఇలా లోపలికి పెట్టుకోవాలి. మనకి మడతలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా లోపలికి పెట్టుకొని ఇవన్నీ ఊడిపోకుండా పైన రబ్బర్ బ్యాండ్ ఒకటి వేసుకోవాలి. రెండు మడతలు వేసుకుంటే టైట్గా కదలకుండా ఉంటుంది. ఇటువైపు ఒకటి, అలాగే రెండో వైపు కూడా రెండవ గాజు పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. బ్యాంగిల్స్ మీరు గాజువి తీసుకోకూడదు, కొంచెము మెటల్ గాజులు ఉంటాయి కదా స్ట్రాంగ్గా ఉండేవి, అవి తీసుకోవాలి. తీసుకున్న రెండు వైపులా పెట్టుకుంటే మనకి పిల్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు కొనుక్కునే పని లేకుండా ఎలాగో బెడ్షీట్లు ఖాళీగానే పెట్టేస్తాం మనం, రగ్గులు వాటితో తయారు చేసుకోవచ్చు. మీరు బెడ్ మీద పెట్టుకోవచ్చు, దివానీ మీద పెట్టుకోవచ్చు, సోఫాల్లో పెట్టుకోవచ్చు. అసలు ఊడిపోవు ఇవి, మనం తీసేంత వరకు అలాగే ఉంటాయి. ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. మీరు మధ్యలో ఒకటే పెట్టుకోవచ్చు బ్యాంగిల్. ఇలా కలర్ఫుల్గా చున్నీలు ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ కలర్స్ చేసుకుంటే చూడటానికి అందంగా చాలా బాగుంటాయి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ కబ్బోర్డ్స్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇలాంటి బెడ్షీట్ ఒకటి తీసుకుని బెడ్షీట్కి రెండు వైపులా అంచులు ఉంటాయి కదా, అంచు ఒక వైపు నుంచి ఇలా మడత పెట్టుకోవాలి. మరీ దగ్గరగా కాకుండా కొద్దిగా దూరం ఉండేలాగా ఇలా మడత పెట్టేసుకోవాలి. సగం వరకు మడత పెట్టుకోవాలి. ఎన్ని మడతలు వస్తే అన్ని మడతలు ఇలా సగం వరకు మడత పెట్టుకోవాలి, సగం చాలన్నమాట. తర్వాత రెండో వైపు అంచు ఉంటుంది కదా, ఆ రెండో వైపు అంచు నుంచి సేమ్ ఫస్ట్ ఎలాగైతే మడత పెట్టుకున్నామో అలాగే మడత పెట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్న మడతలు వేసుకుంటూ మడత పెట్టుకోవాలి. రౌండ్గా చుట్టుకోకుండా ఇలా మడతలు వేసుకుంటే పిల్లో సైజు పెద్దది వస్తుంది అన్నమాట. దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా ఉండేలా ఇలా ఎన్ని మడతలు వస్తాయి అన్ని మడతలు ఆ వైపు ఈ వైపు మడతలు మధ్యలోకి వచ్చేలా మడత పెట్టేసుకుని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇటువైపు కొద్దిగా సగానికి మడత పెట్టుకోవాలి. ఇటువైపు కూడా అంతే, సగానికి మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. ఇట్లా మడత పెట్టుకున్న తర్వాత దీన్ని మళ్ళీ వెనక్కి రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత పిల్లో తయారు చేసుకోవటానికి సగం అయితే అయిపోయింది. ఇప్పుడు పిల్లో చేసుకోవటానికి ఆ వైపు తీసుకోవచ్చు, మీరు ఈ వైపు తీసుకోవచ్చు, ఎటువైపైనా సరే మడత తీసుకోవచ్చు. తీసుకుని ఇలా వెనక్కి తిప్పుకోవాలి. మీరు వీడియో చూడండి, క్లియర్గా అర్థం అవుతుంది. ఇట్లా వెనక్కి మనం మడుచుకున్న క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళేలాగా ఇట్లా అటువైపు ఇటువైపు సమానంగా రెండు వైపులా ఒకేసారి క్లాత్ రౌండ్గా తిప్పుకుంటూ రావాలి. మనము సగం వరకు మడత వేసుకున్నాం కదా, ఆ సగం క్లాత్ లోపల ఉంటుంది, సగం క్లాత్ పైన మనము రివర్స్ చేసినప్పుడు చుట్టూ రౌండ్గా వస్తుంది అనమాట. ఇట్లా రౌండ్గా తిప్పి చివరికి బెడ్షీట్కి ఒక వైపు అంచు ఉంటుంది కదా, ఆ అంచు సింగిల్ ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వచ్చేస్తే పిల్లో రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ఈజీగా 2-2 నిమిషాల్లో బూల్స్టర్ పిల్లో తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడు మనకి కావాలంటే. ముఖ్యంగా ఇవి మనం ప్రయాణం చేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనం నైట్ జర్నీ చేసేటప్పుడు పిల్లోస్, ఎయిర్ పిల్లోస్ అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. అలాంటప్పుడు బెడ్షీట్స్ ఉంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. బెడ్షీట్ పెట్టుకోవచ్చు కానీ హైట్ సరిపోదు కదా, ఇలా చేసుకుంటే పిల్లో లాగా హైట్ ఉంటుంది, మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అప్పటికప్పుడు పిల్లోస్ తయారు చేసుకుని ప్రయాణాల్లో వాడుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇంట్లో పాత బెడ్షీట్లు ఉంటాయి కదా, వాటిని ఇలాగే తయారు చేసుకుని ఇంట్లో కూడా చక్కగా పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటాయి. ఈ పిల్లోస్కి పైన కవర్ వేసుకుంటే బాగుంటుంది, మురికి పట్టకుండా లోపల ఆ బెడ్షీట్ కూడా ఊడిపోకుండా ఉంటుంది అనమాట. పిల్లో కవర్ కోసము మనకి ఇంట్లో పాత ప్యాంట్లు ఉంటాయి కదా, ప్యాంటు ఒకటి తీసుకుని దాని మీద పిల్లో సైజు ఎంత అయితే ఉందో అంత పొడవు పెట్టుకుని కట్ చేసుకోవాలి. ప్యాంటు కింద కొద్దిగా వదిలేయాలి, కింద కొంచెం సన్నగా ఉంటుంది కదా, పిల్లో పెట్టుకుంటే టైట్గా ఉంటుంది అనమాట, దగ్గరగా వస్తుంది. అందుకని కొద్దిగా కింద వదిలేసి కొంచెం పైనుంచి కట్ చేసుకోవాలి. ప్యాంటు కింద కొంచెం వెడల్పుగా ఉంటే అలాగే ఉంచుకోవచ్చు, వెడల్పు తక్కువగా ఉంటే కొద్దిగా కింద కట్ చేసి పిల్లో ఎంత పొడవైతే ఉందో అంత పై వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద కొద్దిగా అంచు మడిచి కుట్టుకోవాలి. ఇలాగే పిల్ల లోపల పెట్టేసి అటువైపు ఇటువైపు తాడు కట్టుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా కొద్దిగా మడత పెట్టేసి కుట్టుకుని దీని లోపల మనము చిన్న థ్రెడ్ పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా గ్యాప్ ఉండేలాగా కుట్టేసుకుని లోపల థ్రెడ్ పెట్టేసుకుని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత ఇటువైపు కట్ చేసుకున్నాం కదా, రెండో వైపు ఇలా క్లాత్ దగ్గరగా తీసుకొచ్చి ఇక్కడ దారం కట్టి ముడి వేసుకోవాలి. కొంచెం లావుగా ఉండే దారం కట్టుకుని ముడి వేసుకుంటే టైట్గా కదలకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులాగా ముళ్ళు వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముడి వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుని పైన కొద్దిగా తిత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏం లేకుండా నీట్గా సరి చూసుకొని మనం దీంట్లో పిల్ల పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది, సింపులే, అసలు కుట్టే పని లేకుండా ఒక చిన్న కుట్టు వేసుకుంటే చాలు, ఒక్క నిమిషము చాలా ఈజీగా అయిపోతుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో తయారు చేసుకున్న పిల్లోస్ని పెట్టుకొని ఇటువైపు కూడా మనము థ్రెడ్ పెట్టుకున్నాం కదా, ఈ థ్రెడ్ కట్టేసుకుంటే పిల్లో కవర్ రెండు రెడీ అయిపోయి చూడటానికి అందంగా చాలా బాగుంటుంది. ఇలా మీరు సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా కొన్ని లెగ్గింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కలర్ఫుల్గా ఉంటాయి కొన్ని వాటితో, అవి కూడా చేసుకోవచ్చు. ప్యాంట్లు ఉంటే ప్యాంట్లతో చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా రకరకాలుగా మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇట్లా పాత బెడ్షీట్లు ఏమైనా ఉంటే సింపుల్గా ఇంట్లోనే భూషణ పిల్లో తయారు చేసుకుని వాటికి పాత ప్యాంట్లు ఉంటాయి, పాత లెగ్గింగ్లు ఉంటాయి కాబట్టి కవర్ లాగా వేసుకోవచ్చు. ఈ బెడ్షీట్లే కాకుండా మీరు కావాలంటే కాటన్ ఉంటాయి కదా పాతవి, వాటితో కూడా చేసుకోవచ్చు. ఇవి కొంచెం మందం ఉంటాయి కాబట్టి ఒకటి తీసుకుంటే సరిపోతుంది. కాటన్ కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి రెండు బెడ్షీట్లు తీసుకుని సేమ్ ఇలాగే మడత పెట్టేసుకుని పిల్లోస్ తయారు చేసుకోవచ్చు. ఇట్లా పిల్లో పైన కవరు ప్యాంట్ గానీ లెగ్గింగ్ గానీ వేసుకోవచ్చు. లేదంటే పాత సోఫా కవర్లు ఉంటాయి కదా ఇంట్లో, అవి వేసుకోవచ్చు. అవి ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. డిజైన్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా కవర్ లాగా తయారు చేసుకుని లోపల పిల్లో పెట్టేసుకుంటే చాలు. పిల్లో మామూలుగానే క్లాత్ లోపల పెట్టేసుకోవచ్చు, కానీ అలా పెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఒక షేప్ లాగా నీట్గా ఉంటుందన్నమాట.
ఇలా అన్నీ తయారు చేసుకోవచ్చు. మీరు ఎన్ని కావాలంటే అన్ని. మామూలుగా ప్రయాణాలప్పుడు బెడ్షీట్ తీసుకెళ్ళినప్పుడు పిల్లో మర్చిపోతే ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో పాత బెడ్షీట్లు ఏమైనా ఉంటే ఇంట్లో వాడుకోవటానికి ఇలా తయారు చేసుకుని కవర్ లాగా వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని బెడ్ మీద పెట్టుకోవచ్చు, దివానీ మీద పెట్టుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటాయి. ఇలా రకరకాల పిల్లోస్, పాత బట్టలు ఏవైనా సరే ఊరికే పక్కన పెట్టకుండా తక్కువ టైంలో కుట్టే పని లేకుండా రూపాయి ఖర్చు లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు పిల్లోస్. చాలా అందంగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇవన్నీ. Thank you for watching this video.